ఆ ప్రాంతంలో వానొచ్చిందంటే చాలు వరద వస్తుంది. వరద కేవలం అక్కడి గల్లీల్లోనే కాదు, జనం వాట్సాప్ స్టేటస్లోకి వస్తుంది. ఎందుకంటే వచ్చే వరద ఊరికే రాదు, వస్తూ వస్తూ తనతో పాటు వాహనాలను, వస్తువులను మోసుకొస్తుంది. ఓసారి ఏకంగా గుడి మండపాన్నే ప్రవాహంతో పాటు వెళ్లిపోయింది. అందుకే అక్కడి జనం కూడా పెంపుడు జంతువులాగా వాహనాలను ఇళ్ల ముందు కట్టేసుకుంటారు. వానొచ్చేటప్పుడు బయటికెళ్లిన వారు వాట్సాప్ చూస్తే చాలు ఇంటికెళ్లాలో వద్దో నిర్ణయించుకుంటారు. ఇదంతా ఎక్కడో కాదు, హైదరాబాద్లో సినీ ప్రముఖులు, సంపన్నులు నివాసం ఉండే కృష్ణానగర్ దుస్థితి. చినుకు పడితే చాలు వెలవెల్లాడిపోతున్న కృష్ణానగర్ వాసుల వరద కష్టాలపై ప్రత్యేక కథనం.
కారు కారు ఎందుకు మీ గల్లీలో నుంచి మా గల్లీలోకి కొట్టుకొచ్చావంటే వరద నీరు నన్ను మోసుకొచ్చిందని చెప్పిందట. వరద వరద మా గల్లీకి ఎందుకొచ్చావంటే నా కోసం పైపులైన్ లేదని చెప్పిందట. పైప్లైన్ పైప్లైన్ ఎందుకు లేవని అడిగితే పైసల్లేక నన్ను నిర్మించలేదని అందట. ఈ మాటలు వినడానికే చమత్కారంగా ఉన్నా వాన పడితే కృష్ణానగర్ జనాల కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏళ్ల తరబడి వరద, మురుగునీటి సమస్యతో నరకం అనుభవిస్తున్నారు. కాలమేదైనా సరే వర్షం పడితే కృష్ణానగర్ ప్రాంతంలో వరద నీరు పోటెత్తుతోంది. దానికి మురుగు తోడవడంతో వీధుల్లో నడవాలంటే నరక యాతన తప్పదు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పరిధిలోని శ్రీకృష్ణానగర్లో వరద నీటి సమస్య అక్కడి ప్రజలకు కన్నీటి కష్టంగా మారింది. ఇక్కడి ఏబీసీ బ్లాక్లు నిత్యం ముంపునకు గురవుతున్నాయి. చిన్న చినుకుపడ్డా, పెద్ద వాన కురిసినా వీధుల్లో నుంచి మోకాళ్ల లోతు వరద నీరు ప్రవహిస్తుంది. ఏటా వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇదే సమస్య ఎదురవుతుండటంతో స్థానికులు భయం గుప్పిట్లో కాలం గడుపుతున్నారు. విషయం తెలుసుకున్న ETV క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని గమనించగా కృష్ణానగర్ వాసులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా అనిపించాయి. ఇళ్లు, దుకాణాల ముందు పేరుకుపోయిన బురద, రహదారులపై దుర్గంధంతో పారుతున్న మురుగునీరు వెరసి కాలు తీసి కాలు పెట్టలేని పరిస్థితి కృష్ణానగర్ వీధుల్లో నెలకొంది. అంతేకాకుండా వరద నీరు ఇళ్లు, దుకాణాల్లోకి చేరకుండా అడ్డుగోడలు కట్టుకున్నారు. గత అనుభవాల దృష్ట్యా వరద ఉధృతికి తమ విలువైన వాహనాలు కొట్టుకుపోకుండా ఉండేందుకు ఇంటి గేట్లకు, షట్టర్లకు ద్విచక్ర వాహనాల్ని తాళ్లతో కట్టేశారు. మురుగునీరు ప్రవహించాల్సిన నాలాలు మూసుకుపోయాయి. అక్కడక్కడా నాలాలపై భవనాలు నిర్మించి అద్దెకిచ్చారు. మరోవైపు ప్రధాన వీధిలో ఉన్న ట్రాన్స్ఫార్మర్లు ప్రమాదకరంగా మారాయి. ఎలాంటి రక్షణ కంచెలు లేకపోవడంతో ఎప్పుడు ఎలాంటి దుర్వార్త వినాల్సి వస్తుందోనని స్థానికులు భయపడుతున్నారు. కమ్యూనిటీ హాల్ వీధిలోని దుకాణ సముదాయాల్లోకి వరద నీరు చేరడంతో వ్యాపారులు అవస్థలు పడుతున్నారు. వరద నీటిని రోడ్డుపైకి తోడేశారు. బి బ్లాక్లోని సాయి కిరణ్ పాఠశాల వద్ద ఉన్న మ్యాన్ హోల్ పొంగుతుండటంతో 24 గంటల పాటు మురుగునీరు నిరంతరంగా ప్రవహిస్తూనే ఉంది.
బి బ్లాక్లో వరద నీటి ఉధృతికి రెండు చోట్ల మ్యాన్హోళ్లు దెబ్బతినడంతో ప్రమాదాలు జరగకుండా సూచికలు ఏర్పాటు చేశారు. అయితే ఈ సమస్య ఎక్కడ మొదలైందని ఆరా తీయగా ఎగువ ప్రాంతాలైన జూబ్లీహిల్స్, గాయత్రి హిల్స్, వెంకటగిరి ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు లోతట్టు ప్రాంతాలైన కృష్ణానగర్ ఏబీసీ బ్లాక్లలో ప్రవహిస్తోంది. వరద నీరు సాఫీగా సాగడానికి ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోవడం, రహదారులన్నీ సీసీ రోడ్డుగా మారడంతో వరద నీరు భూమిలోకి ఇంకే అవకాశం లేదు. ఇంకుడు గుంతలు లేకపోవడం, దానికి తోడు వరద నీటి కాలువలు కొన్ని చోట్ల కబ్జాలకు గురికావడంతో ఆ నీరంతా రోడ్లపైకి వస్తుండటంతో చిన్నగా ఉన్న సమస్య క్రమంగా పెను సమస్యగా మారింది. సత్వరమే పరిష్కరించాల్సిన ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో కృష్ణానగర్ వరద నీటి సమస్య మరింత జటిలంగా మారింది. ఇటీవల కురిసిన వర్షాలకు సి బ్లాక్లో పార్కింగ్లో ఉన్న ఓ కారు వరద నీటి ఉధృతికి కొట్టుకుపోయింది. సింటెక్స్ నీటి ట్యాంకులు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. గతంలో దేవీ నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేయగా వరద తాకిడికి ఏకంగా మండపంతో సహా కొట్టుకుపోవడం పరిస్థితికి అద్దం పడుతోంది. ఉద్యోగులు అత్యవసరమున్న వారెవరైనా ఓలా, ఊబర్ బుక్ చేస్తే వాహనాలు వచ్చే పరిస్థితి లేదు. ఆఖరికి తినడానికి ఏదైనా ఆర్డర్ చేస్తే స్విగ్గీ బాయ్ కూడా రాలేనని చెప్పడం గమనార్హం. దీంతో ఈ కాలనీల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఈ వరద నీరు ముంచెత్తడంతో కృష్ణానగర్ మీదుగా అమీర్పేట, పంజాగుట్ట వైపు వెళ్లే ట్రాఫిక్ సమస్య తీవ్రంగా మారింది. ఇంద్రానగర్ నుంచి కృష్ణానగర్, యూసుఫ్గూడ, మైత్రివనం, అలాగే ఎర్రగడ్డ, ఈఎస్ఐ, ఎస్ఆర్ నగర్ వైపు గంటల కొద్దీ రాకపోకలు నిలిచిపోతున్నాయి.
వర్షం పడ్డారంటే మనం వెంకటగిరి, జూబ్లీహిల్స్, హైలాం కాలనీ రోడ్ నీళ్ళన్నీ కృష్ణానగర్ మీదకి వచ్చేస్తాయండి. ఎందుకంటే మోకాళ్ళ పైన కంటే కూడా వచ్చేస్తాయి. మనుషులు కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు. బండ్లు అయితే ఇంకా లెక్కలేదు, అన్ని బండ్లు కొట్టుకొని పోయింది. ఇప్పుడు కాలువ చేస్తారు. వర్షం రాకముందు 15 రోజుల కిందట చేశారు, అప్పుడే పోయినాయి.
వర్షం పడితే ఇక్కడ దాకా వస్తాయండి నీళ్లు, ఇది నిండిపోద్ది. ఎప్పుడైనా సరే పైనుంచి వచ్చేస్తాయి నీళ్లు. ఒకసారి ఇదే బండి కొట్టుకుపోయింది, మేము ఇంట్లో ఉండం, ఎవరు పట్టించుకోవట్లేదు, చేసుకుంటలేదు. ప్రమాదం భయపడతారు పిల్లలు, అటు ఇటు నొప్పులు వచ్చేస్తాయి, అక్కడ నుంచి కాలిపోద్ది, పడిపోతాయి, పరిగెత్తుతారు పిల్లలు వచ్చినప్పుడు. మరి దాని గురించి పెద్ద పెద్దోళ్ళు పట్టించుకోవాలి కదండి.
ఏళ్ల తరబడి పాలకులు తమ సమస్యలు చూస్తున్నారే తప్ప పరిష్కరించడం లేదని స్థానికులు వాపోతున్నారు. సమస్యలపై ఎవరన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే అడ్డుకుంటున్నారని, ప్రభుత్వం ప్రత్యేక అధికారుల్ని నియమించి కృష్ణానగర్లో దీర్ఘకాలికంగా ఉన్న వరద నీటి సమస్యను పరిష్కరించాలని వేడుకుంటున్నారు.
వాన పడితే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేము. మొత్తం మేము ఇళ్ళలో పని చేసుకుని ఇంట్లో కూడా రాలేము. ఈ కాలువలు అంతా డైనీస్ నిండిపోతున్నది. అన్ని మోర్లన్నీ ఓపెన్ ఉన్నాయి. గవర్నమెంట్ ఏం చేస్తున్నారు పట్టించుకోకుండా? ఇంత గవర్నమెంట్ వస్తే చేస్తారు, ఈ గవర్నమెంట్ వస్తే చేస్తారు. ఓట్లు అయితే వేసినాము, ఎవరు పట్టించుకోకుంటే ఎట్లా? రోగాలు వస్తున్నాయి, రోగాలకు డబ్బులు ఉంటలేవు. మొత్తం కాలువ కొట్టుకపోతాం. ఇక పడ్డాము, నిన్న జారి పడ్డాం, దెబ్బ తగిలింది. ఉన్నాయి, కొట్టుకపోయినరు. సైకిల్ కొట్టుకపోయింది, అది బైకులు కొట్టుకపోతున్నాయి, కార్లు ఎంత బుక్ చేసినా కూడా వస్తలేరు.
వర్షం పడితే అసలు రాలేము ఇటు. వర్షం కొద్ది వర్షం వచ్చినా కానీ ఇటు రాలేము. అంతా లెట్రు అవన్నీ ఆ నీళ్ళన్నీ పోయి ఇటే వస్తాయి.
కృష్ణానగర్ ఏరియా మొత్తం రాలేమండి.
బాత్రూమ్ నీళ్ళు, ఆ నీళ్ళు పైన చెత్త అంతా ఇటే వేస్తారు.
దగ్గర దగ్గర 5-6 సంవత్సరాల నుంచి ఇదే సమస్య. కొంచెం పెద్ద వర్షం పడింది అనుకోండి, మోకాలోతు నీళ్ళు వస్తాయి, వాళ్ళు కూడా కొట్టుకొని పోతాయి.
మనం చూస్తే అర్థమైందిగా.
అంత పెద్ద వర్షం వచ్చి మొత్తం అన్ని నీళ్ళు వస్తున్నాయి, కానీ పరిస్థితి నీళ్ళు ఎవరు లేరు.
మళ్ళీ.
సాయంత్రం కూడా స్కూల్ అయిపోయింది అనుకో, ఈ టైంకి వస్తారు స్కూల్ పిల్లలు. అప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తారు, అక్కడ స్కూల్ దగ్గరే నుంచి ఉంటారు. అప్పుడు ఏం చేయాలి?
అయితే ఈ వరద నీటి సమస్యకు గతంలో పరిష్కరించేందుకు ప్రణాళికలు తయారు చేసినా కార్యరూపం దాల్చలేదు. వెంకటగిరి నుంచి అమీర్పేట వరకు వరద నీటి కాలువ పనుల కోసం వైఎస్సార్ హయాంలో 14 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించారు. సాంకేతిక కారణాలతో ఆ పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. ఆ తర్వాత స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చొరవ తీసుకుని నిర్మాణం కోసం 1,90 లక్షల వ్యయంతో 2021లో పనులు ప్రారంభించారు. కమ్యూనిటీ హాల్ ఎదురుగా పోలీసు మైదానం, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియం ప్రాంగణం మీదుగా పోచమ్మ తల్లి ఆలయం వరకు బాక్స్ టైప్ ఆర్సీసీ డ్రైన్ పనులు చేపట్టారు. కానీ ఆ పనులు చేయడానికి సుమారు 2.5 ఏళ్లు పట్టింది. బాక్స్ టైప్ డ్రైన్ పనులు పోచమ్మ తల్లి ఆలయం నుంచి ఏ బ్లాక్ వరకు కొనసాగడానికి మరిన్ని నిధులు అవసరమయ్యాయి. సంబంధిత అధికారులు ఉన్నతాధికారులకు సిఫార్సు చేయడంతో మరో 60 లక్షల రూపాయలు మంజూరయ్యాయి. టెండర్ ప్రక్రియను పూర్తి చేసి పనులు మొదలు పెడతామని అధికారులు చెప్తున్నా ఇప్పటికీ కార్యరూపం దాల్చడం లేదు.
ఎన్ని 15 ఇయర్స్ నేను ఉండి ఇక్కడ 25 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను. కానీ వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఇదే ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఏమైంది, ఇక్కడ మొత్తం ఈ లైన్ ఉంది కదా, రెయిన్ వాటర్ డిఫరెంట్ చేయాలా, డ్రైనేజ్ లైన్ డిఫరెంట్ చేయాలా, అప్పుడు పరిష్కారం వస్తుంది. ఇప్పుడు మున్సిపల్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వస్తారు, కొన్ని తీస్తారు, వెళ్ళిపోతారు. అది పరిష్కారం. పర్మనెంట్ సొల్యూషన్ కావాలా.
చాలా దారుణం అండి ఇది పరిస్థితి. ఈ నాలాల మీద కబ్జాకి గురైన నాలాల మీద మొత్తం డ్రైనేజ్ పారుతూనే ఉంటుంది. ఇది వర్షం పడినప్పుడు పడలేకున్నా కూడా ఇదే పరిస్థితి మాది. ఎంసీహెచ్ వాళ్ళైనా, హెచ్ఎండబ్ల్యూఎస్బి వాళ్ళైనా, కొత్త కన్స్ట్రక్షన్స్ అయినా, కొత్త నాలా అయినా ఏదైనా రావాలి. దాని గురించి మేము చాలా చూస్తున్నాం.
సో ఇది కంటిన్యూగా వర్షం పడిందంటే 3 నుంచి 4 డేస్ కంటిన్యూగా వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ తగ్గాలంటే పైనుంచి వచ్చే ప్రెషర్ని కంట్రోల్ చేయాలి. ఆ కంట్రోల్ చేస్తేనే ఈ ప్రెషర్ తగ్గుతుంది, లేకపోతే ఈ ప్రాబ్లం తగ్గట్లేదండి.
కృష్ణానగర్ వరద నీటి సమస్య పరిష్కారం అటు జలమండలికి ఇటు జీహెచ్ఎంసీకి సవాల్గా మారింది. వరద నీటి కాలువ నిర్మించాలంటే ప్రధాన రహదారిని పూర్తిగా తవ్వాల్సి ఉంటుంది. పైగా ఈ మార్గంలో నివాస ప్రాంతాలు ఉండడం కాలువ నిర్మాణానికి అడ్డంకిగా మారుతున్నాయి. ఈ కారణంగా రోజుల తరబడి వరద నీటి సమస్యకు తాత్కాలిక చర్యలతో సరిపెడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కృష్ణానగర్పై ప్రత్యేక దృష్టి సారించి ప్రజాపాలనకు అర్థం చేకూర్చాలని స్థానికులు కోరుతున్నారు.